Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ టేస్టీ రెసిపీ వచ్చేసి బొరుగులతో ఒక మంచి టిఫిన్ రెసిపీ. ఇది చేసుకోవడం కూడా చాలా సులువు అండి. ఇంట్లో టిఫిన్ చేసుకోవడానికి ఎలాంటి పిండి లేనప్పుడు అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా ఇలా చేసుకున్నట్లయితే రుచితో పాటు హెల్త్ కూడా చాలా మంచిది. తక్కువ ఆయిల్ తోటి చాలా టేస్టీగా ఈజీగా ఈ టిఫిన్ అయితే రెడీ చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా సింపుల్ అండ్ టేస్టీ టిఫిన్ని ఎలా రెడీ చేసుకోవాలి, దాని ప్రాసెస్ ఏంటని చూసేద్దాము. ముందుగా ఒక బౌల్ని తీసుకుని అందులో ముప్పావు కప్పు వరకు రవ్వ వేసుకోవాలి. అదేనండి బొంబాయి రవ్వ, సూజీ ముప్పావు కప్పు వరకు వేసుకొని ఇప్పుడు ఈ రవ్వలో నీళ్లు పోసి ఒకసారి కడిగిన తర్వాత ముప్పావు కప్పు వరకు నీళ్లు పోయాలి. ఇలా నీళ్లు పోసిన తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై మూత పెట్టి నానబెట్టుకోవాలి. మిగతా ప్రాసెస్ చేసే లోపల రవ్వ అనేది నానిపోతుంది. ఇప్పుడు వేరొక బౌల్ని తీసుకొని మనం ఏ కప్తోనైతే రవ్వ తీసుకున్నామో అదే కప్తో రెండు కప్పుల వరకు బొరుగులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ బొరుగులల్లో ముప్పావు కప్పు వరకు పెరుగు వేసుకోవాలి. పెరుగు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం. ఒక్క పది నిమిషాల పాటు నానబెడితే సరిపోతుంది. పది నిమిషాల తర్వాత పెరుగులో ఈ బొరుగులు అనేది బాగా నానిపోయాయి, సాఫ్ట్గా రెడీ అయిపోయాయి. ఇలా సాఫ్ట్గా రెడీ అయితే సరిపోతుందండి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇలా మిక్సీలోకి వేసి రెండు స్పూన్ల వరకు నీళ్ళని పోసి మరీ మెత్తగా కాకుండా కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న మరమరాల పేస్ట్ని ఇదే బౌల్లోకి వేసుకుందాం. ఇప్పుడు రవ్వ నానబెట్టి కూడా పది నిమిషాలు అయిపోయిందండి. నీళ్ళల్లో రవ్వ బాగా నానిపోయింది, సాఫ్ట్గా రెడీ అయిపోయింది. రవ్వని వాటర్ లేకుండా గట్టిగా పిండుకుంటూ ఈ బొరుగుల మిక్చర్లో వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకోవాలి. రెండు కూడా కలిసేలాగా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. సన్నగా చాప్ చేసిన కొత్తిమీరని వేసుకోవాలి. అలాగే అర ఇంచు అల్లం ముక్కని సన్నగా తరిగి వేసుకోండి. అల్లం ముక్క వేయడం ద్వారా ఆ ఫ్లేవర్ అంతా కూడా బ్రేక్ఫాస్ట్కి బాగా పడుతుంది, చాలా రుచిగా ఉంటుంది. ఒక రెండు మీడియం సైజు క్యారెట్ని సన్నగా తురిమి వేసుకోవాలి. క్యారెట్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర వేసుకోండి. ఈ ఉప్పు జీలకర్ర అంతా కూడా ఈ పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, మనకి కన్సిస్టెన్సీ ఈ విధంగా తిక్కుగానే ఉండాలి, బాగా లూజ్గా కూడా చేసుకోకూడదు.
స్టవ్ పైన ఇలాంటి ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. నాన్ స్టిక్ అయితే చాలా బాగా వస్తుందండి. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు ఆయిల్ పోయాలి. పిండిని ఒకసారి బాగా కలిపి ఒక రెండు మూడు స్పూన్ల వరకు పిండిని ఈ ప్యాన్లో వేసి అంతటా ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూత పెట్టి ఉడికించుకోండి. మూత పెట్టి ఉడికించడం ద్వారా లోపల వరకు పిండి బాగా ఫ్రై అయిపోతుంది. పైన పచ్చిదనం అంతా పోయిన తర్వాత దీన్ని రెండో వైపు తిరగ తిప్పేసుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దీని చుట్టూ కూడా ఆయిల్ పోయండి. మరలా మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత చూడండి, రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా వచ్చాయో. తర్వాత ఇంకొకటి వేసి చూపిస్తాను. ప్యాన్లో కొంచెం ఆయిల్ పోసి అంతటా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఒక రెండు మూడు స్పూన్ల వరకు పిండిని ఈ ప్యాన్లో వేసిన తర్వాత రౌండ్గా అన్ని సైడ్లు ఈక్వల్గా వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిపై మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాత మూత తీసి చూసినట్లయితే పైన పిండి అంతా కూడా పచ్చిదనం అంతా ఉడికిపోయింది. ఇప్పుడు దీన్ని రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పిన తర్వాత దీని చుట్టూ కూడా ఆయిల్ పోసి మరలా మూత పెట్టి ఉడికించుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. రెండో వైపు తిప్పుకొని రెండు వైపులా కూడా మంచి కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత మంచి కలర్లోకి వచ్చాయో. అంత పిండిని ఇదే విధంగా రెడీ చేసుకోవాలండి. కొంచెం నిదానంగా ఫ్రై చేసుకున్నట్లయితే మంచి కలర్లోకి వస్తాయి. పిండి లోపల వరకు కూడా బాగా ఉడికిపోతుంది. వీటిని అన్నిటినీ సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. చూడడానికి ఎంతో కలర్ఫుల్గా, నోటికి ఎంతో కమ్మగా రుచిగా అనిపించే కమ్మని టిఫిన్ అయితే రెడీ అయిపోయింది. ఇందులోకి ఎలాంటి చట్నీ లేకుండా డైరెక్ట్గా తినేయచ్చు. లేదు అంటే మీకు ఇష్టం ఉన్న చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. ఈ simple and tasty breakfast recipe మీకు నచ్చిందా ఫ్రెండ్స్? ఆలస్యం చేయకుండా ఒక లైక్ చేయండి. ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియోని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి వచ్చేస్తుంది. Thanks for watching. Bye bye.